ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు బీజేపీ రాష్ట్ర పార్టీ జనతావారధి కార్యక్రమాన్ని చేపట్టిందని జిల్లా బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ తెలియజేశారు. మంగళవారం కలెక్టర్ను కలిసి జిల్లాలో నెలకొన్న సమస్యలపై వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానంగా తాగునీటి సమస్యతో పాటు సాగునీటి సమస్య, రోడ్లు, డ్రైనేజీ సమస్యలు ఉన్నట్లుగా తమ దృష్టికి ప్రజలు తీసుకువచ్చారన్నారు. వాటిని పరిష్కరించాలని కలెక్టర్ని కోరారు. ఉల్లి రైతులను ఆదుకోవాలని అధ్యక్షులు రామకృష్ణ జిల్లా కలెక్టర్ను కోరారు. తక్షణమే స్పందించిన జిల్లా కలెక్టర్ ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వారందరికీ జమ చేస్తామని హామీ ఇచ్చారు. బీజేపీ నాయకుల్లో మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ, రాష్ట్ర యువమోర్చా ప్రధాన కార్యదర్శి సునీల్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు ఏ విధంగా సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలని చెప్పి మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఆలోచన చేసి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన భారతీయ జనతా పార్టీ జనతా వారధిగా ఉండి ప్రజా సమస్యలపైన మేము ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా అప్లికేషన్ రూపంలో తీసుకొని వారి సమస్యను మనం పరిష్కరించే దిశగా మనం ముందుకు పోవాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈ జిల్లాలోన అనేక సమస్యలు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రీసర్వే పేరుతోటి రైతులు పొలాలు రీసర్వే చేసినప్పుడు ఒకరి పేరు ఒకరికి పడ్డం, సర్వే నెంబర్ తప్పు పడ్డం, పొలాలు ఎక్కువ తక్కువ కావడం, దీనివల్ల ఇబ్బందులకు గురై వాళ్ళకు బ్యాంకులో రావడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులకు గురైనారు. ఈ యొక్క సమస్య కూడా మా దృష్టికి రావడం జరిగింది. అలాగే ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో ఆ హాస్పిటల్లో సరైన టైంకి డాక్టర్స్ రావడం లేదు అనే విషయం పైన కూడా మా దృష్టికి రావడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో తాగునీరు సమస్య భారీగా ఉంది. పది రోజులు పన్నెండు రోజులైనా కూడా రావడం లేదు. మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఈ సమస్యను పరిష్కరించండి, మీరు జనతా వారధి అని పేరు పెట్టినారు కదా, మా అప్లికేషన్ తీసుకోండి అని చెప్పి గ్రామ స్థాయిలో నుంచి కూడా మాకు అప్లికేషన్ రావడం జరిగింది తాగునీరు సమస్య గురించి. అలాగే ఈ గ్రామీణ ప్రాంతాలను పెడుతున్నారు, ఆ మధ్యాహ్నం భోజనం కూడా సరిగ్గా పెట్టడం లేదు అని చెప్పి తల్లిదండ్రులు మాకు మెమోరాండం రూపంలో కూడా మాకు అప్లికేషన్ కూడా రావడం జరిగింది. అలాగే ఈ గ్రామీణ ప్రాంతాల్లో అధిక వర్షం రావడం వలన రోడ్లన్నీ కూడా పాడైపోయినాయి. ఆ రోడ్లు ఏదన్నా మాకు మరమ్మతు అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ జనతా వారధి కార్యక్రమంలో భాగంగానే మనం గత రెండు వారాల క్రితం కూడా అనేక సమస్యలపైన శాఖ అందరూ కూడా కలిసి కలెక్టర్ గారికి ఇచ్చిన మెమోరండంలో గతంలో ఉల్లిగడ్డ రైతులకి అనేక మందికి లబ్ధిదారులకు ఇంకా డబ్బులు పడలేదు అని వాళ్ళు ఇబ్బందులు గురవుతున్నారని వాళ్ళందరూ వచ్చి మనల్ని కలసడం జరిగింది. బీజేపీకి బీజేపీ వాళ్ళు అందరూ నిలబడి ఆ రైతులకు పక్షాన నిలబడుకొని కలెక్టర్ దగ్గర మాట్లాడడం జరిగింది. వెంటనే కలెక్టర్ మేడం గారు స్పందించి వారికి డబ్బులు వేపించే బాధ్యత మాది, మేము తీసుకుంటామని చెప్పారు. అలాగనే మేడం గారు చెప్పినా కూడా డబ్బులు పడినాయి. చాలా మందికి డబ్బులు మా దగ్గర ఎవరైతే వచ్చినారో వాళ్ళందరూ డబ్బులు పడినాయి. కాబట్టి కలెక్టర్ గారు మేడం గారు కూడా మా పార్టీ తరఫున ఈ రైతులకు సమస్య పరిష్కారమైనందుకు, ఉల్లిగడ్డ రైతులకు డబ్బులు పడినందుకు మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.